మాస్టారు నమస్తే, నేను మీ జాండ్లపేట. మాస్టారు, ఈ జాండ్లపేటని ఎలా అన్నారో కానీ నాలో నాటుకునేసింది మాస్టారు. ఓకే మాస్టారు, మీరు ఎయిత్ క్లాస్ నుంచి మాకు తెలుగు టీచర్గా వచ్చే ముందు మేడం సెవెంత్ క్లాస్ ఒకరోజు మేడం లీవ్ పెడితే ఇంగ్లీష్ క్లాస్ మీరు తీసుకున్నారు మాస్టర్. ఆ క్లాస్కి మీరు వస్తే, ఆ క్లాస్కి వచ్చే ముందు మీరు దారిలో నడిచి వస్తుంటే నేను ఏదో ఒక చిన్న తప్పు చేశాను. ఇదే మన కీలకమైన పాయింట్. ఆ తప్పు చేస్తే అది నన్ను మీరు గమనించారు ఎవడీడని. ఆ సెవెంత్ క్లాస్లో పిల్లలతో కూడా కూర్చునేటప్పుడు మీరు క్లాస్కి వచ్చిన తర్వాత మీరు ఎంత మంచి మాస్టర్ అంటే నిజంగా అంత మంచి మాస్టర్, నిజంగా మాస్టర్ చెప్తున్నాను. సరే, వినేవాళ్ళకి కాస్త వినేవాళ్ళకి కాస్త లెంతీగా అనిపిస్తుంది, టకా టకా అని చెప్పేస్తాను మాస్టర్. వస్తున్నప్పుడు క్లాస్లో నేను కూర్చొని ఉన్నాను, పిల్లలందరూ ఉన్నారు, అందరితో పాటు కూర్చొని ఉన్నాను. మీరు గాంధీ మహాత్ముడు ఒక తప్పు చేశారంట, మహాత్మా గాంధీ ఆయన ఒక తప్పు చేసిన దాన్ని తప్పు చేశానని తెలుసుకొని తల్లికి వచ్చి చెప్పాడు, అమ్మా నేను ఒక తప్పు చేశాను అన్నాడు. సరే నాన్న, నీ తప్పుకి ప్రాయశ్చిత్తం ఏమమ్మా అని అడిగితే, ఏం లేదు నాన్న, నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కదా, దానికన్నా మించింది ఏం లేదు, ఇంకొకసారి అటువంటి తప్పు చేయొద్దు నాన్న అని చెప్పి సలహాగా ఇచ్చి పంపించిందంట. అది చెప్పిన తర్వాత అంతమందిలో ఎవరిని ఒరే విన్నావా అని అడగల, నన్ను మాత్రమే ఒరే జాండ్లపేటడా విన్నావా అన్నారు. మాస్టారు నిజంగా చెప్తున్నాను, అక్కడ ఎవరికి కూడా నేను చేసిన తప్పు ఎవరికీ తెలియదు మాస్టారు. ఒకటి మీకు, ఒకటి నాకు, పైన ఉన్న భగవంతుడికి. ఇది చిన్న తప్ప పెద్ద తప్ప అని పక్కన పెడితే మీరు ఎంత గోప్యంగా నన్ను అంతమందిలో నాకు మాత్రమే తెలిసేటట్టు చేసి జ్ఞానోదయం చేసి మీకు మిగతా వాళ్ళ దగ్గర నా పరువు కాపాడి, అంటే చిన్న తప్పైనా కూడా నేను తల వంచుకోవాలి కదా, లేచి ఏ నిలబడవా ఇది చేసావు రావా ఇట్లా అని చెప్పి బెత్తం తీసుకొని కొట్టచ్చు, చేత్తో కొట్టచ్చు, మీరు ఏం మాట్లాడినా లేదా గుంజీలు తీయించవచ్చు, ఎన్నో చేయొచ్చు టీచర్. ఆ రోజుల్లో బ్రహ్మాండ కఠినమైన శిక్షలు కూడా వేసేవాళ్ళు కదా టీచర్స్. మా దాకా బ్రహ్మాండంగా ఉన్నాయి మాస్టర్. సరే, అప్పుడు నా మదిలో, నా మదిలో అంటే అమ్మాయిని గురించి కాదు మాస్టరు, నా గుండెలో నిలిచిపోయిన టీచర్ మీరు. అందుకని మాస్టరు మీ నుంచి ఏ పాఠం నేర్చుకున్నా ఇక్కడ ఎక్కిపోయేది మాస్టరు. నేను బుక్లే చదివేది లేదు మాస్టరు, మీ దగ్గర వింటే చాలు, ఇంటికి వెళ్ళిన తర్వాత అవి గుర్తు తెచ్చుకునేది అంతే. ఇంటికంటే హాస్టల్కి, హాస్టల్లో చదివాను కదా, అప్పుడు కూడా మిగతా టీచర్స్ డిపికే అనేవాళ్ళు, దండగ పిండాకుడు అని. ఆ డిపికే అనే మాట నేను వినేవాడిని కాదు ఎవరన్నా అంటే కూడా. ఎందుకంటే ఆ డిపికే అని ఎవరంటారంటే చదువు రాకుండా చెప్పకుండా టీచర్స్ అడిగింది చెప్పకుండా ఉండే వాళ్ళని డీపీకే అని లేపి అడిగేవాళ్ళు. అరే దండా పిండాకుడు తిన్న నా ఏళ్ళు కదరా, మీకు ఎలా చదువు వస్తుంది, కష్టపడి చదివే తినే చదువు తిండి అయితే వస్తుంది అని చెప్పాను. అది నాకు కొద్దిగా అవమానంగా అనిపించేది. అందుకని నేను కొంచెం బాగానే చదివాను మాస్టర్. సిక్స్త్ టు టెన్త్ వరకు ఎక్కడా ఏళ్ళు చూపించుకోకుండా చదివాను. సో అందుకని ఆ మీరు అంతమందిలో నన్ను గౌరవం కాపాడినందుకు మీరు ఆ రోజునే నా మనసులో నా ప్రియమైన గురువుగా నేను ఎంచుకున్నాను. మిగతా ఎంతమంది ఎన్ని పాఠాలు చెప్పినా మేడం వచ్చి అమ్మతో సమానం, మీరు వచ్చి నాకు ప్రియమైన గురువురి గురువు గారివి. నేను కూడా ప్రియమైన శిష్యుడు కావాలని మీకు ఎంతెంతో పాకులాడుతూ ఎట్టెట్టో చదివాను మాస్టరు. అది స్వార్థమో ఏమో కానీ మీ దగ్గర చదువుకున్న వాళ్ళల్లో అందరికన్నా నేనే ప్రియ శిష్యుడిగా ఉండాలని నా పెద్ద కోరిక. కానీ అది ఎన్నాళ్ళకైనా సరే మీ నోటి నుంచి వినలేకపోయాను. ఇప్పుడు అనడం ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది కాదు. మీకన్నా నాకన్నా ముందు ఒకరు ఉన్నారన్నారు, నాకన్నా ముందు ఒకరు కాదు మాస్టరు, నేనే మీ ప్రియ శిష్యుని అవ్వాలి. ఇంకా కాలం ఉంది. నా వయసు యాభై, మీ వయసు సుమారు నేను చెప్పను, మీకు చెప్తే మళ్ళీ నన్ను తిడతారా ఈ వీడియో చూసి, మీరు యంగ్స్టార్ లాగా ఉన్నారు మాస్టర్. కాబట్టి ఇంకా కాలం ఉంది నేను నిరూపించుకోవడానికి. ప్రియమైన శిష్యుడు ఎలా అవ్వాలని మీరు పొగిడే కాలం కూడా ఇంకా టైం కూడా ఉంది. ఒక్కొక్కరికి ఇరవైలో వస్తుంది లైఫ్, ఒక్కొక్కరికి ముప్పైలో వస్తుంది, ముప్పైలో వస్తుంది, నలభైలో వస్తుంది, యాభైలో వస్తుంది, నాకు అరవైలో రావచ్చేమో. కాబట్టి మాస్టరు, నేను మీ దగ్గర నేర్చుకున్న ప్రతి ఒక్క అక్షరం, ప్రతి ఒక్క పదం, ప్రతి ఒక్క పేజీ, మీరు చెప్పిన ప్రతి ఒక్క పేజీ అది విలువైనవే మాస్టర్. అవి నేను నేర్చుకున్నాను మాస్టర్. కానీ ఇలా నేర్చుకుంటూ పొదుపు అనేది నా చిన్నతనం నుంచి నేర్చుకున్నా. మధ్యలో ఎక్కడ బ్రేక్ అయింది అనేది నేను చెప్తాను మాస్టర్. పొదుపు అనేది ఎంత బాగా నేర్పించారంటే, మన పొదుపు కన్నా ముందు ఒకటి చెప్తాను. చెడు కనకు, చెడు వినకు, చెడు అనకు అని మన జడ్పీ హై స్కూల్ పచ్చికాపల గోడ మీద బొమ్మలు వేశారు కోతి బొమ్మలతో. అవి వెళ్తూ వెళ్తూ ప్రేయర్ చేసే ప్రతిసారి ఆ కోతి బొమ్మలను చూస్తూ ప్రేయర్ స్టార్ట్ చేసేవాళ్ళు. అక్కడే ఆ కోతి బొమ్మలు ఉన్న కిందనే ఆ ప్రార్థన పాట పాడేవాళ్ళు అమ్మాయిలు వచ్చి. అప్పుడు నేరుగా ప్రేయర్ చేసే ముందు ఆ కోతి బొమ్మలు కనిపించేటివి. అంటే ప్రతి నిత్యం కూడా ఆ మూడు చెడు, చెడు కనకు, చెడు వినకు, చెడు అనుకునేలా సిగ్నల్స్ పెట్టేసేవాళ్ళు. వాటిని చూసి కూడా ఎంత తెలుసు. కానీ చెడు అనకుంటే కూడా ఎంత ప్రయత్నించినా ఎన్నోసార్లు చెడు అనుంటాం మాస్టర్. చెడు కనకు అంటే రోడ్డు మీద ఎన్నో కనిపిస్తూనే ఉంటాయి మాస్టర్. చెడు వినకుంటే కూడా వినిపిస్తూనే ఉంటాయి మాస్టర్. ఈ మూడింటిని కూడా కంట్రోల్ చేయడం కావట్లేదు. కానీ మాస్టర్, మీ దగ్గర నేర్చుకున్న విద్య, మీరు చెప్పిన ఒక విలువైన మాటలు నా వంతు నేను చాలా ఉపయోగిస్తూ నలుగురికి మేలు చేస్తూ, నేను ఎన్ని కష్టాలు ఉన్నా దోవ మీద పోయేటికి కాస్త హెల్ప్ చేస్తూ ఇలా ముందుకెళ్తున్నాను. ఇలా గడుస్తూ అక్కడ నాకు ఆ రోజు ఈ విషయాన్ని ఇలా తప్పు చేసేవారా అని అందరూ చెప్పకుండా నాకు చెప్పారు. తర్వాత ఎయిత్ క్లాస్లో ఎంటర్ అయ్యాను, మీరు వచ్చారు, మీ పాఠాలు వన్ బై వన్ ఎలా చెప్పారు, ఎంత ఆకర్షణీయంగా ఉన్నాయి అనే విషయాలు నేను నెక్స్ట్ వీడియో నుంచి చెప్తాను మాస్టరు. కానీ ఎంట్రీ లేని మీరు ఎలా వచ్చారంటే ఒక డైనమిక్గా, యంగ్ డైనమిక్గా వచ్చారు. మంచి ఎలా ఉన్నారంటే మాటలు చెప్పలేను మాస్టరు. ఆ కళ, ఆ ఫేస్లో హీరోయిజం, ఆ గొంతులో మంచి పట్టు, మంచి గాత్రం. ఇంట్రడ్యూస్ చేసుకునేటప్పుడు అందరినీ ఆ రోజు చేసుకుంది వేరు, సెవెంత్ క్లాస్లో మేడం క్లాస్లో చేసుకుంది వేరు. మీరు ఎంటర్ అయిన తర్వాత ఎయిత్ క్లాస్ నుంచి మీరు మీ సబ్జెక్ట్ మీరు తీసుకున్న తర్వాత క్లాస్కి వచ్చారు అంటేనే నేను పేరు చెప్పను, అందరికీ తెలిసిపోతుంది మాస్టరు. ఎందుకంటే తెలుసుకున్న వాళ్ళు తెలుసుకొని, తెలుసుకోని వాళ్ళు తెలుసుకోలేకపోని, నేను మీ పేరు డైరెక్ట్గా చెప్పే రోజు మా మాస్టర్, మా ప్రియమైన మాస్టర్ ఎవరని చెప్పే రోజు వస్తుంది. మీ దగ్గర చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలు చూస్తుంటారు, తెలియని వాళ్ళు ఆ రోజు తెలుసుకుంటారు. సో మీరు నడిచేస్తుంటేనే ఒక సింహం వచ్చినట్టుండేది, ఒక పులి వచ్చినట్టుండేది. మీరు నిలబడుకుంటే నిజంగా ఒక దేవుణ్ణి చూసినట్టుండేది. ఇంకొకవైపు ఒకవైపు పులిని చూసిన భయం ఉన్నట్టుండేది. ఒకటి పాఠాలు చెప్తుంటే అంత ఇంపుగా, పద్యాలు పాడుతుంటే అంత ఇంపుగా ఉండేది. మీ నుంచే చాలా కోరికలు పుట్టాయి మాస్టర్. నేను ఇది అవ్వాలా, అది అవ్వాలా, ఉన్నది ఇంత అయితే ఇంకా పెంచుకున్నా నేను, నేను ఇదైతే బాగుండేది, నేను ఇదైతే బాగుండేది, అది ఏమైతే బాగుండేది అని నేను నేను గోల్ ఎంచుకున్నాను. ఫోన్ ఫోన్ చెప్తాను మాస్టర్. సో మన వ్యూవర్స్కి అందరికి కూడా బోర్ కొడుతుంది ఎక్కువసేపు మాట్లాడితే. ఏందిరా వీడు, ఏందో వాళ్ళ మాస్టర్ అంటాడు వీడు అంటాడు అంటే, నేను నా నా వీడియోలో ఏదో మళ్ళీ చేస్తాను, కానీ నేను ఎలా చదివాను, ఎలా ఆ పొదుపు అనేది ఎలా చేస్తూ వచ్చాను, ఎలా పక్క ట్రాక్ మళ్ళీ అనేది ఇంకొక వీడియో నుంచి చెప్తాను, లేదు ఈ వీడియోలో చెప్తాను, సారీ. పొదుపు అనేదాన్ని నేను ఏ రోజుకి ఆ రోజు ఖర్చు కాకుండా హాస్టల్ చదువుతూ కూడా చిన్న చిన్న పనులు, పొరకట్లు, ఈ పొరక పొలలు, తూకాకులు అవి ఇవి హాలిడేస్లో కోసుకున్న దాన్ని హాలిడేస్లో ఫిఫ్టీ డేస్ హాలిడేస్లో కోసుకుంటే ఆ సంపాదిస్తే, లేదా లీవులు లేదన్నా పనికి పోయి సంపాదిస్తే, అన్నదమ్ముళ్ళు మన ఇంట్లో పని కాకుండా దాన్ని ఇరుపు పెట్టుకుని, అంటే పొదుపు పెట్టుకొని, ఐస్ వాడు నన్ను ఐస్ వస్తే వాడికి నేను ఐస్కి డబ్బులు ఇచ్చి తీసుకొని, పక్క వాడు వస్తే వాడు కూడా తీసుకొని, అప్పుడెంత పది పైసలు, ఐదు పైసలు, పదహైదు పైసలు సేమియా ఐసు, మ్యాంగో ఐసు, యాలక్కాయ ఐసు ఉండేది. ఈ సింగారం మంగారం ఉన్నారు కదా మాస్టర్. అందుకని ఆ ఇరుపు నేను లేదా హాస్టల్లో పురుగులు పడినాను, పురుగులు ఉండేటివి బాగా దిగకపోతే, మింగుడు బాకపోతే హోటల్ పోయి రాఘవరెడ్డి మా ఉన్నాడు, వాళ్ళ హోటల్ బాగా ఉండేది. ఆడ పోయేసి ఆ హోటల్లో నేను డబ్బులు ఇచ్చి తిన్న, నాతో కూడా వచ్చినోడు కూడా పెట్టేవాడిని. ఎప్పుడో ఒకరోజు రాకపోతే మరుసటి రోజు ఇచ్చేసేవాడిని. ఈ విధంగా నేను చాలా కాలం పొదుపు చేసుకొని డబ్బు నా చేతిలోనే పెట్టుకున్నాను మాస్టర్.
మాస్టర్, ఇప్పుడు నేను గడుపుతున్న జీవితానికి నేను ముందు గడిపిన జీవితానికి సంబంధమే లేదు మాస్టర్. ఇప్పుడు ఉన్న కొవ్వుతో మాట్లాడుతున్నాను కానీ చాలా వికారమైన జీవితం గడుపుతున్నాను అప్పుల బాధల్లో. కానీ ఈ అప్పుల బాధ అనేది చిన్న బాధ కాదు మాస్టర్. అప్పు అయిన వాడు ఎటువంటి బాధలున్నా దానికన్నా ఎక్కువే కానీ తక్కువైతే కాదు మాస్టర్. కాబట్టి నేను ముందు జీవితం ఎలా గడిపాను, మళ్ళీ ఎందుకు ఇలా అయ్యాడనేదే ఈ సమాచారాలు మొత్తం. నేను ప్రతి ఒక్కరు కూడా నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లే. నన్ను అడుగుతుంటారు, నాకు గొంతు కూడా పోతుంది, నాకు ప్రాబ్లం ఉంది. ఇంతకీ అడగతానే ఉంటారు మాస్టర్, మీ అన్నదమ్ములు అలా ఉండారు, మీ స్నేహితులు అలా ఉన్నారు, వాళ్ళు ఇన్ని బిల్డింగ్లు కట్టారు, నువ్వు సంపాదించేది. నేను లెక్కలు చెప్తాను ఈ యూట్యూబ్ ద్వారా, అందరూ వినని మాస్టర్. నాకే నా ఓపెన్ ఏమంటే తెరిచిన పుస్తకం లాగా, ఎవరో సినిమా యాక్టర్ పేరు చెప్తాను, ఒక ఆయన చెప్పాడు నా జీవితం ఒక తెరిచిన పుస్తకం అన్నట్టు. నా జీవితం కూడా తెరిచిన పుస్తకం కావాలని నా కోరిక. ఎక్కడ సీక్రెట్స్ ఉండవు. ఆ విధంగా నా జీవితాన్ని ముందుకెళ్తాను మాస్టర్. కానీ పడ్డవాడు చెడ్డవాడు కాదు అని నిరూపించి చూపిస్తారు మాస్టర్. అది మీ దగ్గర నేర్చుకున్న విద్య, మీ దగ్గర తీసుకున్న ధైర్యం అన్నీ కూడా మీరే మాస్టర్. అది ఎలా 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 అనేది ముందు ముందు పోతూ చదువు ఉంటాను మాస్టర్. మళ్ళీ ఒకసారి మీకు ధన్యవాదాలు. మీ ద్వారా మా వ్యూవర్స్ అందరికీ నా విషయాలు చేరవేస్తూ ఉన్నాను యూట్యూబ్ ద్వారా. ఫ్రెండ్స్ అందరూ నా ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే, చివరిదాకా చూసిన వాళ్ళు ఉంటే, నా మాటలు మీరు వింటూ ఉంటే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, దయచేసి షేర్ చేయండి. నా రుణ బాధల నుంచి విముక్తి చేయండి. నా యూట్యూబ్లో డబ్బులు వస్తాయి, నేను అందరికీ కడతానని ఒక నమ్మకం అందరికీ ఉంటారని మా మాస్టర్తో పాటు మీ అందరూ కూడా మరొక ధన్యవాదాలు.